నా పేరు సత్యం కౌడగాని, తెలంగాణ రాష్ట్రం, రాజన్న సిరిసిల్ల డిస్టిక్. నేను Venky Manuboti యూట్యూబర్ ద్వారా తొంభై తొమ్మిది జీవాలు, గొర్రెలు, ఒక పొడేలు, పది కాళ్ళకిందికి పిల్లలు వచ్చాయి. వాటికి గాను మొత్తం పన్నెండు లక్షల ఐదు వేల రెండు వందల యాభై రూపాయలకు నేను ఆంధ్ర ప్రాంతానికి వెళ్లకుండా తనను నమ్మి తన ద్వారా కొనుగోలు చేశాను. తన ఇచ్చిన మాట ప్రకారము నాకు గొర్రెలు ఈరోజు మంగళవారం రోజు నాకు నా స్వగ్రామానికి పంపించాడు. ట్రాన్స్పోర్ట్ బాగుంది, హెల్దీగా జీవాలు వచ్చాయి. Thank you Venky Manuboti గారికి.
ఓకేనా, ఇక్కడ వచ్చేసి మన అన్న వాళ్ళు అనేది రాలేదు. నా మీద నమ్మకంతో అన్న వాళ్ళు అనేది మొత్తం పన్నెండు లక్షల ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు అనేది నా అకౌంట్కి అనేది ట్రాన్స్లేషన్ చేశారు. అక్కడ నేను డ్రా చేసి మన బ్యాంకుకి వెళ్ళి అన్న వాళ్ళకి డ్రా చేసి రైతులకు అనేది ఇచ్చాను. అంటే ఇట్లాంటి వీడియోలు ఈ రోజని కాదు, చా అంతకుముందు సంవత్సరం కూడా మన సబ్స్క్రైబర్స్ ఎక్కువ తెలంగాణ నుంచే, కరీంనగర్ కానీ, జగిత్యాల కానీ, సిరిసిల్ల నుంచి కానీ, నిజామాబాద్ నుంచి కానీ, సిద్దిపేట కానీ నుంచి మన సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది తెలంగాణలో Venky Manuboti అంటే చాలామందికి తెలియని వాళ్ళు అంటూ ఉండరు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వచ్చిన వాళ్ళు చెప్తున్నారు, వెంకీ అన్న ఎప్పుడు వచ్చినా సరే మేము గొర్రెల దగ్గరికి వెళ్ళామంటే మీ వీడియోసే చూస్తుంటామని చాలామంది ఫోన్లు చేసేవాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఇక్కడ మనకు ఒక నమ్మకం, ఒక బ్రాండ్ అనేది తయారు చేసుకుంటే అది చాలు మనకి. డబ్బు అనేది ఎప్పుడు శాశ్వతం కాదన్న. ఇక్కడ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఇక్కడ మనం కావాల్సింది నమ్మకం. నమ్మకం సంపాదించాలంటే చాలా టైం పడుతుంది. అదే నమ్మకాన్ని పోగొట్టుకోవాలంటే ఒక్కసారి రెండుసార్లు ఏదైనా పొరపాటు జరిగిందంటే ఇంకా జన్మలో కూడా మనం వాళ్ళని నమ్మం. కాబట్టి ఇక్కడ మనకు కావాల్సింది మనీ అనేది కాదు. డబ్బు అనేది ఈరోజు ఉంటుంది పోతుంది, డబ్బులు సమస్య కాదు. మనం ఏదైనా సరే మన జర్నీ ముందుకెళ్ళాలి, మనం సక్సెస్ అవ్వాలంటే ఒక నమ్మకం అనేది కావాలి. ఆ బ్రాండ్ అనేది మనం సంపాదించుకున్నామంటే ఎప్పటికైనా ముందుకెళ్తాం. అలా కాకుండా రకరకాలుగా చేయొచ్చు, అవన్నీ మనకు అవసరం లేదు. అన్న ఇద్దో నేను మీకోసం కష్టపడ్డాను, ఇద్దో ఈ రూపాయి ఇవ్వండి అన్న అంటే ఇచ్చేవాళ్ళు ఉంటారు. కొంతమంది పేదవాళ్ళు ఉంటారు, ఏంటంటే అప్పు తెచ్చుకొని బిజినెస్లో దిగి చేసుకోవాలనుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా నేను హెల్ప్ చేస్తాను. ఎందుకంటే వచ్చిన తర్వాత ఇంత ఇవ్వండి అంత ఇవ్వండి డిమాండ్ చేయను, ఇచ్చినంత వరకు తీసుకుంటాను. ఎందుకంటే ఎవరు కూడా ఫ్రీగా చేయలేం. ఎందుకంటే మేము కూడా అన్ని పనులు పోగొట్టుకొని మీకోసం వెళ్ళడం, అక్కడ జీవాలు చూడడం, మీకోసం అన్ని బండ్లు మాట్లాడి దగ్గరుండి ప్రతిదీ చెక్ చేసుకొని మీ మనీ పరంగా ట్రాన్స్లేషన్ కానీ అన్నీ మాట్లాడిన తర్వాత ప్రతి ఒక్క గొర్రె కౌంట్ చేసి బండికి లోడ్ చేసి మిమ్మల్ని పంపించేంత వరకు ఉదయం నుంచి సాయంత్రం వరకు మీ దగ్గర ఉంటాను. అది మీరు అర్థం చేసుకుని సరే వెంకీ మా కోసం ఇంత కష్టపడ్డావు, ఇదో మాకు తోచినంత, ఇంతని డిమాండ్ అని ఉండదు, ఇంతనే డిమాండ్ అనేది తీసుకోను. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పొచ్చు ఈ వీడియోలో, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు వీడియోలో కానీ కామెంట్లు, వెంకీ అన్న నీ కమిషన్ ఎంత, నీవు ఎంత తీసుకుంటారు ఏంటని చాలామంది అడుగుతున్నారు. ఈ విషయం కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అన్న. ఎందుకంటే ఇక్కడ మన వాళ్ళు చాలామంది ఫోన్లో అడిగేదానికంటే కొన్ని వీడియోలో చెప్పామంటే అర్థం చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇంతకుముందు నేను డిమాండ్ చేసేవాడిని కాదు, ఎంత ఇచ్చినా తీసుకునే వాళ్ళని. ఎందుకంటే కొంతమంది డబ్బు ఉండే వాళ్ళు వస్తుంటారు, కొంతమంది పేదవాళ్ళు వస్తుంటారు, కొంతమంది ఇంట్రెస్ట్గా తెచ్చుకొని ఈ వ్యాపారం స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు వస్తుంటారు. అన్ని రకాలుగా అందరు ఎలా ఉంటారో అలా అనుకూలంగా వెళ్తాను కదా. అంతేగాని ఉన్నా ఉన్న అంత వద్దు, నాకు ఇంత ఇవ్వాలి, అంత తీసుకుంటాను నిన్ను నాకు అనేది మనం డిమాండ్ చేయం. అట్లా అని చెప్పి మీరు కూడా డిమాండ్ చేయలేదు కదా అనేది ఏదో ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు చేతిలో పెట్టిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. అన్న అది మీ ఇష్టం, ఇంతని కాదు. మనం దీని కమిషన్ కూడా చెప్తున్నా సార్, ఈ కమిషన్ అనేది నేను తీసుకుంటాను. తర్వాత మళ్ళీ మీరు అడిగినా కూడా అదే చెప్తాను. మళ్ళీ మీకు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఉంటాయి, మీరు వెళ్ళిన తర్వాత మళ్ళీ మళ్ళీ వచ్చేలా నాకు ఉండాలి, మళ్ళీ మళ్ళీ మీరు వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చేలా నా కాడికి వచ్చేలా ఉండేది నాకు కావాలి, ఒక నమ్మకం అనేది కావాలి. కానీ మనీ అనేది ఏముంది బ్రదర్, ఈరోజు ఉంటుంది పోతుంది. ఎక్కడికి వెళ్ళినా పలానా వెంకి ఇప్పించాడు జీవాలు బాగున్నాయని మీరు పది మందికి చెప్తే అదే నాకు ఇంకా మీరు ఒక పది మంది చెప్పి పది మందిని పంపించారంటే అదే నాకు చాలు. అట్లా కాకుండా ఇంకా మీరు వస్తారో రారో, ఈ స ఒకరు తీసుకెళ్ళిన తర్వాత ఇంకా మళ్ళీ రారు, వాళ్ళతో మనకు అవసరం లేదు, ఎంతో కొంత మనం ఎక్కువ డిమాండ్ చేయాలి, వాళ్ళు రాని రాకపోయినా డిమాండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మన అన్న వాళ్ళు అనేది రాకుండా మన మీద నమ్మకంతో పన్నెండు లక్షలు అనేది మన అకౌంట్కి అనేది పంపించారు. నేనే అకౌంట్లోకి మన బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి డ్రా చేసుకొస్తే మళ్ళీ అకౌంట్కి వేసిన తర్వాత మళ్ళీ ఈ మధ్య ఇరవై లక్షలు ట్రాన్స్ఫర్ అయ్యిందంటే డ్రా చేసామంటే మళ్ళీ ట్యాక్స్ పడుతుంది. ఆరు వేలు అనేది పన్నెండు లక్షలకు ఆరు వేలు కట్ చేసేసారు బ్యాంక్లో నాకు. ఇవన్నీ ఉంటాయి బ్రదర్. కాబట్టి ఇంక నుంచి నేనేమనుకుంటున్నానంటే రైతు అకౌంటే పెడదాం, రై డైరెక్ట్ రైతుకు అనేది వేసేసేయండి. ఎందుకంటే ప్రాబ్లం లేదు, నా అకౌంట్కి వేసిన ట్రాన్స్లేషన్ అంటే ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదని మనకు బ్యాంకు వాళ్ళు అనేది సలహా ఇచ్చారు. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మన అన్న వాళ్ళకి అనేది మొత్తం ఇద్దరు రైతుల దగ్గర, ఇద్దరు ఫార్మర్ దగ్గర అనేది ఈ కనిపించే లోడ్ చేసే గొర్రెలు వచ్చేసి మనకి నలభై గొర్రెలు ఉన్నాయి కదా. నలభై గొర్రెలు అనేది ఉన్నాయి. నలభై గొర్రెలకి మనకి ఎనిమిది పిల్లలు అనేది ఉన్నాయి కదా. నలభై గొర్రెలకి ఎనిమిది పిల్లలు ఉన్నాయి. మిగతా అన్ని సూటి గొర్రెలు, అంటే దగ్గర దగ్గర ఒక నెల రెండు నెలలు లోపలైన గొర్రెలు. ముప్పై తొమ్మిది గొర్రెలకి ఏడు పిల్లలు అనేది వచ్చాయి. ఒక కుంటి గొర్రె అనేది కాలు అనేది పోయినది, ఆ పిల్ల తల్లి అది. ఆ గొర్రెని పిల్ల అనేది తీసాం. పోతే మనకి ముప్పై తొమ్మిది గొర్రెలు ఏడు పిల్లలు అనేది ఈ రైతు దగ్గర అనేది మనం ఇప్పించాం. ఇవి జత ప్రైజ్ ఎంతకి ఇప్పించానంటే ఇరవై రెండు వేల ఎనిమిది వందల బెదర్. సారీ సారీ ఈ కట్ట అనేది మనకి ఇరవై ఐదు వేల ఐదు వందల బెదర్. ఈ కట్ట అనేది మనకి ఇరవై ఐదు వేల ఐదు వందలు అనేది ఈ బ్యాచ్ అనేది అన్న వాళ్ళకి ఇప్పించాను. ముప్పై తొమ్మిది గొర్రెలు ఏడు పిల్లలు అనేది వచ్చాయి. జోడి వచ్చి మనకి ఇరవై ఐదు వేల ఐదు వందల మీద మనకి ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత లోపల మీద, రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద, ఆరు పళ్ళ మీద అనేది ఈ కట్ట అనేది చాలా బాగున్నాయి. ఈ కట్ట కూడా అన్న వాళ్ళకి ఈ వీడియో పెట్టాను, వెంకీ బాగున్నాయి, రేట్ అనేది ఫైనల్ చేయన్నారు. ఆ వీడియోలో చూపించాను. ప్రతి గొర్రెని పట్టుకొని పళ్ళు అన్నీ గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, ఏదైనా ప్రాబ్లం ఉందనేది అన్నీ చెక్ చేశాను. అన్నీ బాగున్నాయి. నేనే దగ్గరుండి ఇక్కడ లోడ్ అనేది చేశాను. ఎందుకంటే పళ్ళు అనేది ముందుగానే చెక్ చేశాను. ఎందుకంటే వర్షం పడింది బాగా, వర్షంలోనే వర్షం ఆగింది, లోడ్ అనేది చేశాం.
ఆ వర్షంకు ముందుగానే నేను గొర్రెలన్నీ ప్రతి దానికి పొల్లు అనేది చెక్ చేశాను. ఆ కాలు ఒకసారి ఒకదానికి కాలు అనేది ఇరిగిపోయి ఉన్నింది, అది సెట్ కాదు, అది మనకు అవసరం లేదని పిల్ల తల్లిని అది తీసేసాం. ఇక్కడ గొర్రెలు అనేది మనకి ముప్పై తొమ్మిది గొర్రెలకి ఏడు పిల్లలు అనేది ఈ బ్యాచ్. సెకండ్ ఇంకొక బ్యాచ్ అనేది మనకి అరవై తొమ్మిది గొర్రెలు ఉన్నాయి కదా, అరవై తొమ్మిది గొర్రెలు అనేది ఉన్నాయి. అరవై తొమ్మిది గొర్రెలు మన తొమ్మిది గొర్రెలు తీసేసి మనకి ఇరవై రెండు వేల ఎనిమిది వందలు బ్రదర్, ఇరవై రెండు వేల ఎనిమిది వందల మీద అక్కడ వచ్చేసి మనకి మూడు పిల్లలు మాత్రమే వచ్చాయి. ఆ బ్యాచ్కి వచ్చేసి మనకి ఆ గొర్రెలు కూడా మీకు లోడ్ అయితే చూపిస్తాను, గొర్రెలు ఎలా ఉన్నాయి ఏంటనేది. ఆ బ్యాచ్ వచ్చి మనకి అరవై తొమ్మిది గొర్రెలు ఉంటే అరవై తొమ్మిది గొర్రెలు తొమ్మిది గొర్రెలు అనేది మనకు నచ్చని గొర్రెలు, కొద్దిగా ఏజ్ బార్ గొర్రెలు ఉన్నాయి. అవి తీసేసి మనం అరవై గొర్రెలు అనేది తీసుకున్నాం. అరవై గొర్రెలకి మూడు పిల్లలు అనేది మనకి కాళ్ళ కింద అనేది వచ్చాయి. ఇక్కడ వచ్చి మనకి తొంభై తొమ్మిది గొర్రెలు పది పిల్లలు అనేది వచ్చాయి. రెండు బ్యాచ్లో రెండు కట్టల్లో వచ్చి మనకి తొంభై తొమ్మిది గొర్రెలకి పది పిల్లలు అనేది కాళ్ళ కింద వచ్చాయి. ఒక పొట్టేలు బ్రీడర్ అనేది మనకి నాలుగు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద రెండు పళ్ళ మీద అనుకుంటా, రెండు పళ్ళ మీద బ్రీడర్ అనేది మనకి సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం పొట్టేలు అనేది మనం బ్రీడర్ అనేది అది కూడా ఇక్కడ మన పల్లెల్లోనే రైతు దగ్గర అనేది ఇప్పించాం. ఇక్కడ అన్న అనేది నా మీద నమ్మకంతో లోడ్ అనేది ఒక మనిషిని అనేది పంపించాను బ్రదర్. ఎందుకంటే ఇక్కడ బండ్లు జీవాలు అన్ని జీవాలు ఉన్నప్పుడు కంపల్సరీగా డ్రైవర్ అనేది డ్రైవింగ్లో ఉంటాడు. వెనకాల అనేది కంపల్సరీగా ఒక బండికి మనిషిని పెట్టి మూడు వేలు ఇప్పించి అతనికి నైట్ అంతా చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళమనేది వాళ్ళకి చెప్పాను. చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళి అన్న వాళ్ళ దగ్గర ప్రతి పిల్ల ప్రతి గొర్రె కౌంట్ చేసి మరీ వాళ్ళకి చూపించి వచ్చారు. ఇక్కడ నేను దగ్గరుండి పొల్లు అనేది ఈ కరెక్ట్గా పొల్లు లేవు ఈ గొర్రెకి, అది తీపిచ్చేసాను. ఆ తర్వాత వచ్చేసి మనం ఎందుకంటే ఇక్కడ మనం ప్రతి కట్ట అన్నీ చూడాలంటే టైం కుదరలేదు, వర్షం పడింది. అంటే లోడ్ ఎత్తేటప్పుడు చూసి అక్కడ ఒక గొర్రెకి పొల్లు లేవు, అది తీపిచ్చేసాను. తర్వాత ఆ గొర్రె తీసేసి ఇంకొక గొర్రెని అనేది వేసుకున్నాం. మనకి ఆ గొర్రె అనేది పొల్లు లేని గొర్రె పూర్తిగా అసలు పొల్లే లేవు, ఆ గొర్రె అనేది తీసాను. ఎందుకంటే నేను అన్ని కౌంట్ చేయలేదు, ఉదయాన్నే అన్ని చెక్ చేయలేదు. లోడ్ ఎత్తేటప్పుడు చెక్ చేద్దామని నిలబడాను. ఇక్కడ లోడ్ అనేది ప్రతి గొర్రెని చెక్ చేసి, ఎందుకంటే ఇక్కడ అన్న వాళ్ళు ఉంటే వాళ్ళు చూసుకునే వాళ్ళు కౌంటింగ్ కానీ పళ్ళు ఉన్నాయా లేదా అని అన్న వాళ్ళు చూసుకునేవాళ్ళు. కానీ ఇక్కడ అన్న వాళ్ళు లేరు కాబట్టి నేనే దగ్గరుండి చాలా నమ్మకం, అంత నమ్మకం మీద నేను గొర్రెలు పంపించానంటే అన్న కూడా ఇంకొకసారి మళ్ళీ నాకు చెప్పాలి అనే ఉద్దేశంతో, అంటే నా ఉద్దేశం అట్లా కాదు, ఇంకా పది మందికి చెప్పాలి వెంకీ నేను పోకపోయినా మంచి జీవాలు పంపించారనే కాన్సెప్ట్ కావాలి మనకి. వాళ్ళు రాలేదు కదా, ఏదో ఒక గొర్రెలు పొలలేని గొర్రెలు ఇంకేదైనా ప్రాబ్లం గుడ్డి కొల్లు గొర్రెలు అట్లాంటివి పంపించేసామంటే ఇంకొకసారి అన్న వెంకీ కాడికి పోయి నేను పోకపోయినా నన్ను మోసం చేశాడు ఈ మాట చెప్పకూడదు. ఇక్కడ అన్న కూడా గొర్రెలని బాగున్నాయి, పిల్లలు బాగున్నాయి, చాలా హ్యాపీ పడ్డాడు. తర్వాత వచ్చి ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ లోడ్ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇది మంగళవారం రోజు అంటే వారం అయిపోతుంది, రేపు మళ్ళీ మంగళవారం, మంగళవారం అంటే సోమవారం అనేది లోడ్ పంపించాం, మంగళవారం అనేది లోడ్ దింపారు అన్న వాళ్ళు సాయంత్రం.
అన్న వాళ్ళు కూడా మాట్లాడారు చూసారు కదా. ఇక్కడ లాస్ట్లో కూడా ఇంకొక విషయం మాట్లాడుతున్నా అన్న, ఆ వీడియో కూడా దీంట్లోనే వస్తుంది. మళ్ళీ మన అన్న అనేది ఇంకొక డెబ్బై గొర్రెలు చూడు వెంకీ అని ఈ రోజే ఫోన్ చేశాడు. ఈ రోజు వచ్చేసి మనకి నిన్న ఫోన్ చేశాడు, సండే రోజు, నిన్న ఆదివారం అనేది ఫోన్ చేశాడు. ఈరోజు పల్లెల్లోకి వెళ్ళేసి కొన్ని వీడియోలు అనేది పిల్ల తల్లులు కొన్ని సూడి గొర్రెలు అనేది పెట్టారు. మొత్తం మీద మనకి యాభై ఆరు గొర్రెలు అనేది సెట్ అయ్యాయి. అన్న వాళ్ళకి వచ్చేసి యాభై ఆరు గొర్రెలు అనేది జోడి ఇరవై మూడు వేల మీద, జోడి వచ్చి మనకి ఇరవై ఇరవై మూడు వేల మీద యాభై ఆరు గొర్రెలు అనేది మన అన్న వాళ్ళకైతే మాట్లాడిన ఆ లోడ్ అనేది మనకి బుధవారం అనేది వెళ్తుంది. ఇప్పుడు ఈ అన్న వాళ్ళ లోడ్ వెళ్ళే దగ్గరకే ఈ అన్నే మనకి మళ్ళీ చెప్పారు, ఏంకి నువ్వు పంపించిన గొర్రెలు చాలా హెల్తీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, మళ్ళీ మనకు ఒక యాభై నుంచి అరవై గొర్రెలు అనేది చూడమన్నారు. అన్న వాళ్ళకు కూడా యాభై ఆరు గొర్రెలు అనేది సెట్ చేశాను. వాటికి తోడుగా మనకి బ్రీడర్స్ కూడా ఒక మూడు బ్రీడర్స్, ఒక సంవత్సరం రెండు సంవత్సరాల బ్రీడర్స్ కూడా ఒక మూడు పంపించమన్నాడు. అవి కూడా చూస్తున్నాను. రేపు బుధవారం అనేది యాభై ఆరు గొర్రెలు ఈ మూడు పొట్టేలను పంపిస్తాం. ఒకసారి మన డ్రైవర్తో అనేది మాట్లాడదాం. అన్న, మనం మన బండి ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెనుదర్తి ఊరు, పెనుబర్తి విలేజ్, తెలంగాణ సిరిసిల్ల.
పెనుబర్తి విలేజ్ నుంచి నుంచి మనకి తెలంగాణ సిరిసిల్ల దగ్గర ఫామ్కి అనేది వెళ్తున్నాయి.
సిరిసిల్ల అక్కడ
అన్న అనేది రాలా మనకి ఇక్కడ, వాళ్ళు ఎవరు రాలా, మన మీద నమ్మకంతోనే అన్ని జాగ్రత్తగా చూసుకొని లోడ్ చేసుకున్నాం. ఆ మొత్తం ఇప్పుడు మన బండికి ఎన్ని వేస్తున్నాం అన్న జీవాలు?
బండికి వేసుకునేది వచ్చి వంద గొర్రెలు వేసుకున్నాం.
తొంభై తొమ్మిది గొర్రెలు, ఒక పొట్టేలు.
తొంభై తొమ్మిది గొర్రెలు, ఒక పొటేలి, పది పిల్లలు,
పెద్ద జీవాలు అనేది వంద జీవాలు, పిల్లలు వచ్చేసి పది పిల్లలు వేస్తున్నాం.
పది పిల్లలు, పది పిల్లలు.
సరే, మీరు ఇదే కౌంటింగ్ కూడా అక్కడికి వెళ్ళినాక కొంచెం జాగ్రత్తగా చూసుకొని
అదే కౌంటింగ్ మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి.
ఓకే, అదేవిధంగా మనకు వాళ్ళు లెక్క చెప్పేసి రావాలి.
అదే వాళ్ళకి ఒక చెప్పాలి.
సరే, ఒకసారి అన్నతో కూడా మ్యాక్సిమం ఉంటే వీడియో ఎలా ఒకసారి అన్నతో కూడా అన్ని సేఫ్టీగా దిగినా లేదని ఒకసారి ఒక వీడియో చేయండి. రేపు అనేది అప్లోడ్ చేస్తా వీడియో కూడా. ఇంకా మనకి కిలోమీటర్ లెక్కన ఎట్టబోతున్నాం మన బండికి?
కిలోమీటర్ వచ్చి ముప్పై ఐదు రూపాయలు,
కిలోమీటర్కి వచ్చి ముప్పై ఐదు రూపాయలు.
ముప్పై ఐదు రూపాయలు. మనిషికి సపరేట్గా డబ్బులు తీసుకుంటారు కూలి మనిషికి. లైన్ టోల్ గేటు మందే, లారీ వాళ్ళది, లారీ ఓనర్దే.
టోల్ గేట్లు అనేది ఇంకా మధ్యలో ఏదైనా పీసీ ఖర్చు, బార్డర్ ఖర్చులు ఇలా ఉంటే పార్టీ అనేది పెట్టుకోవాలి.
పీసీ ఖర్చు మాత్రం పార్టీది, పార్టీ తీసుకుంటారు.
సరే సరే, జాగ్రత్తగా వెళ్ళండి. మీరు ఏదైనా డౌట్ ఉన్నా కూడా అన్న నెంబర్ ఇచ్చాను కదా, అన్న నెంబర్ కాల్ చేయి, రీడింగ్ కూడా అన్నకు పంపించేస్తాను. సరే, ఓకేనా.
హర్యానా. నా పేరు సత్యం, నా తెలంగాణ రాజన్న సిరిసిల్ల డిస్టిక్. నేను ఈరోజు మంగళవారం Venky Manuboti ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు జిల్లా రాపూర్ మండలం దగ్గర తొంభై తొమ్మిది గొర్రెలు ఒక పొడేలు కొనుగోలు చేశాను. దానికి తోడు పది కాళ్ళకినుకు గొర్రెలు కూడా పిల్ల గొర్రె పిల్లలు కూడా వచ్చాయి. నేను ఆంధ్ర ప్రాంతానికి వెళ్లకుండా Venky Manuboti గారు తానే స్వయంగా తాను చెప్పిన ప్రకారం నాకు గొర్రెలు ఈరోజు పంపించాడు. ట్రాన్స్పోర్ట్ కూడా సౌకర్యం కూడా బాగుంది. పంపించిన గొర్రెలు కూడా పిల్లలతో సహా అన్ని హెల్తీగా వచ్చాయి. Thank you Venky Manuboti.